హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మీకు నేను బీరకాయ పెసరపప్పు కాంబినేషన్ కర్రీ అయితే చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. ఈ కర్రీలోకి నేను పొడి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అందుకోసం అయితే నేను ఒక 2 స్పూన్ల ధనియాలు, అలాగే లవంగాలు, చెక్క తీసుకొని ఫ్రై చేసుకున్నాను. అవి అయితే ఒక ప్లేట్లో వేసుకున్నాను. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్, టమోటో కూడా వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియను, టమోటో మగ్గే లోపల మనం ఈ లోపల అయితే ధనియాలు, చెక్క, లవంగాలు అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. అందులోనే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకొని చిన్న రోడ్లో అయితే వేసుకొని దంచుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు లాస్ట్లో వేసుకోవాలండి. ముందు మనం ధనియాలు, చెక్క, లవంగాలు అయితే దంచుకుంటున్నాను. ఈ కర్రీకి ఈ పొడి చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆనియను, టమోటో మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కలను అయితే అందులో వేసేసుకుంటున్నాను. ఈ బీరకాయ ముక్కలు బాగా మగ్గిపోవాలి. బీరకాయ కొద్దిగా మగ్గిన తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడుక్కున్నటువంటి పెసరపప్పును అయితే అందులో వేసేసుకున్నాను. ఈ పెసరపప్పు ముందుగా అయితే ఉడకబెట్టుకోని అవసరం లేదండి. ఇలాగా మనము ఈ బీరకాయలో వేసేసుకుంటేనే బాగా మగ్గిపోద్ది. చూసారు కదా, బాగా కలుపుకొని కొద్దిగా అయితే బాగా కలుపుకోవాలండి. మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను ఈ కర్రీలో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కలుపుకొని అందులోనే మనము ముందుగా అయితే నేను సాల్ట్ అయితే యాడ్ చేయట్లేదు. కొద్దిగా పసుపు, అలాగే కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. కారం తగినంత అయితే యాడ్ చేసుకోండి. నేను 2 స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇలాగా పసుపు కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. అందులో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని బాగా ఉడకనివ్వాలి. మనం పప్పు అయితే బాగా ఉడకాలండి. పప్పు ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకు పప్పు అయితే ఉడికిపోవచ్చింది. ఇప్పుడు మనం ముందుగా దంచుకున్నటువంటి ధనియాలు పొడి అయితే వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్నానండి సాల్ట్. నేనైతే సాల్ట్ వేసిన తర్వాత అందులో ధనియాల పొడి అయితే వేసేసుకుంటున్నాను. అంతేనండి, కూర అయితే చిక్కబడిపోవచ్చింది. మనకు beerakaya pesarapappu curry అయితే రెడీ అయిపోయిందండి. అంతేనండి. Please thank you.